రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి టికెట్లేమో ఫుల్, ఇక్కడ వైసీపీ టికెట్లేమో నిల్లు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తున్నటువంటి నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది అభ్యర్థులు నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అంటున్నారు. వైసీపీ ఎవరైతే టికెట్ రాలేదో, టికెట్ రాకపోతే చూడండి బయటకు వచ్చి గోలగోల చేస్తారు, అల్లరి అల్లరి చేస్తారు. టికెట్ రానోడు అమ్మాయా అనుకుంటున్నారు. అంటే అట్టర్ ఫ్లాప్ సినిమా వైసీపీ. ఉదాహరణకి యాత్ర అనే సినిమా వచ్చింది రెండు వేల పంతొమ్మిది ముందు. ఏ మాటకు ఆ మాట కొద్దో గొప్ప జనాలు దాన్ని ఆదరించారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే. ఇప్పుడు యాత్ర టూ అని ఒక సినిమా వచ్చింది, జనాలు యాత్ర టూకి వెళ్ళినోళ్ళు లేరు. ఇక్కడే తేలిపోయింది నీకు. యాత్ర సినిమాకేమో ఆ రోజు జనం ఉన్నారు, యాత్ర టూకి జనం లేరు. అంటే ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఇక జగన్మోహన్ రెడ్డికి ఓటు అనేది మనం వేయకూడదు, ఒక్కసారి వేసి తప్పు చేసాం, ఇక ఓటు వేయకూడదని డిసైడ్ అయిపోయారు. అలాగే జగన్మోహన్ రెడ్డి చెమటలు పట్టి అక్కడికి వెళ్తూ అక్కడ నరేంద్ర మోడీ గారు ఏ వార్నింగ్ ఇచ్చారో ఏమో కానీ బయటకు వచ్చి ఫ్రస్ట్రేషన్లో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అతని కారు ఎక్కకుండా సెక్యూరిటీ గార్డులు కారు ఎక్కుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి నీకు అసలు మెదడు ఉందా లేదా అనేది మాకు అర్థం కావట్లే. ఎవరైనా సరే మన కారు ఎక్కుతాం కానీ సెక్యూరిటీ గార్డు కారు ఎక్కుతాడా అంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి మైండ్ పోయి లోపల మోడీ గారు మరి ఏమన్నారో ఏమో కానీ ఆ దెబ్బకి మైండ్ పోయి బయటికి రావడం వచ్చి వేరే కారు ఎక్కడమే కాకుండా వేరే కారు ఎక్కుతుంటే సెక్యూరిటీ గార్డులు ఈ కారు కాదు బాబు, ఆ కారు నీది, నీకు మైండ్ దొబ్బింది అని వాళ్ళు దెబ్బలాడి పంపించారు సెక్యూరిటీ గార్డులు. ఇంకొక విషయం ఏంటంటే భారతదేశానికి తొలి భారతదేశానికి తొలి తెలుగువాడు ప్రధానమంత్రి చేసినటువంటి వ్యక్తి పివి నరసింహరావు గారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయినా ఆయనకి ఏ అన్ని పార్టీలు కూడా భారతదేశంలో ఆయన గౌరవంగా చూసేవాళ్ళు. అలాంటి గౌరవం గల వ్యక్తికి భారతరత్న ఇస్తే అందరూ దాన్ని హర్షాలు ఎల్లబుచ్చారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ఉన్నా లేకపోయినా వాళ్ళ పిల్లలకు చెప్పారు, టీవీల్లో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పివి నరసింహరావు గారికి భారత భారతరత్న గురించి హర్షం వ్యక్తం చేయడానికి టీవీ ఛానల్ వాళ్ళు అతన్ని అడిగితే విజయసాయిరెడ్డి చెప్తాడా? విజయసాయిరెడ్డి స్థాయా అంటే నా స్థాయి కాదు, విజయసాయిరెడ్డి స్థాయి అని పివి నరసింహరావు గారికి మరొక్కసారి అవమానం జరిగింది. వీళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కడపలో ఆ రోజు ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహరావుతో మీటింగ్ పెడితే చెప్పులు ఇసిరిచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి. అంతకంటే దారుణమైన పరిస్థితి ఇవాళ వెళ్ళి లోగోలు పెట్టి ఆయన గురించి ఒక తెలుగువాడికి, అది చనిపోయిన వాడికి భారతరత్న ఇస్తే పోనీ బతికుండి నీకు అతనికి కక్షలు ఉన్నాయంటే ఓకే, ఆయన చనిపోయి ఏ లోకాన్ని ఉన్నాడు, ఆయన మీద కూడా కక్ష సాధింపు చేసే మనస్తత్వం గల జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఉన్నారంటే వీళ్ళని చీకొట్టాలి.